మన పేరు టోటల్ ఎలా ఉండాలి, ఫస్ట్ పాయింట్ ఇది. సెకండ్ పాయింట్, మన పేరు స్టార్టింగ్ లెటర్ ఏముండాలి. థర్డ్ పాయింట్, మన పేరులో ఎండింగ్ లెటర్ ఏముండాలి. బ్రహ్మాండమైన కాంబినేషన్స్తో పెట్టుకున్నప్పుడు మనము ఫర్ ఎగ్జాంపుల్ అమ్మాయిల పేర్లు నేను అక్షయ ఎందుకు ఇంపార్టెన్స్ ఇస్తాను అంటే లక్ష్మీ స్వరూపం అండి అక్షయ అంటే. పుట్టింటికి కలిసి వస్తుంది, తనకి తానుగా బాగుండడానికి కలిసి వస్తుంది. Because ఏ తోటి స్టార్ట్ అయ్యి ఇంగ్లీష్ భాషలో చివరి అక్షరమైన వైతో ఎండ్ అవుతూ పక్కన ఏం తెచ్చుకున్న ఒకే ఒక్క పేరు ఇంగ్లీష్ భాషలో ఆర్ తెలుగులో అక్షయ. క్షయం లేనిది అక్షయ, అక్షయ పాత్ర లాంటిది అక్షయ. అమ్మాయికి అక్షయ సెలెక్ట్ కాగలిగితే బాగుంటుంది. అయితే మనకి ఉంటారు కదండి పక్క నుంచి లాగేవాళ్ళు, క్షయ అని ఉంది కాబట్టి క్షయ వస్తుందేమో అంటారు కదా. నాకు తెలిసి I think ఈ క్షయ ఇప్పుడు లేదండి. ఎప్పుడో బ్రిటిష్ వాళ్ళు పాలించక ముందు అయితే క్షయ ఉంది, అప్పుడు లే నేను లేను కాబట్టి నాకు తెలియదు. ఇప్పుడు నేను ఉన్నాను కాబట్టి అక్షయలో క్షయ అనేదానికి అర్థమే లేదు. క్షయం కానిది, తరిగిపోనిది, ఎల్లప్పుడూ పెరిగేది అక్షయ. అక్షయ పక్కన ఇంకేదన్నా పెట్టుకోవచ్చా? అక్షయని అలాగే ఉండనివ్వండి, ఎందుకంటే కాంబినేషన్ చూడండి బ్రహ్మాండంగా ఉంది కాబట్టి. ఇంకొకటి అలాంటివి ఏమన్నా ఉన్నాయా అని అంటే నాకు తెలిసి నవీన, కానీ ఎవరు పెట్టుకోరు నవీన. ఎందుకంటే నా నా మధ్యలో వి విక్టరీ, బాగుంటాయండి ఇవి. అలాగే ఏ అక్షరంతోనైనా వైఏ ఎండ్ అయితే పేర్లు బాగుంటాయంటే బాగుంటాయి. భవ్య, నవ్య, దివ్య, కావ్య, what not, ఇవన్నీ బాగుంటాయి. కానీ అక్షయ్కు ఉన్నటువంటి పవర్ఫుల్ కాంబినేషను, అక్షయలో ఉన్నటువంటి పవర్ఫుల్ రిథమ్ మిగిలిన వాటికి ఉండవు. అర్థమైంది కదండి.